స్వాగతం. ఈరోజు మనం మన దగ్గరున్న సమాచారపు మూలాలను కాస్త లోతుగా చూద్దాం.
అవును.
ప్రభుత్వం, టెక్నాలజీ, ఆర్థికం, అంతరిక్షం ఇలా చాలా రంగాల్లో ఏం జరుగుతోంది, వాటి వెనక్కున్న ఆసక్తికరమైన విషయాలు ఏంటి, ఇవన్నీ వివరంగా మాట్లాడుకుందాం.
కరెక్ట్. ఈ వేర్వేరు వార్తల మధ్య ఉన్న లింక్స్ ఏంటి, అవి మనకేం చెబుతున్నాయో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
సరే, ముందుగా ప్రభుత్వ పథకాలతో మొదలుపెడదాం. ఉద్యోగ అనుసంధాన ప్రోత్సాహక అంటే ELI పథకానికి ఆమోదం లభించింది కదా?
అవును, ELI. దీని టార్గెట్ చాలా పెద్దది. దాదాపు 4.1 కోట్ల మంది యువత.
ముఖ్యంగా తయారీ రంగంలో ఉద్యోగాలు పెంచాలనేది దీని ఉద్దేశమనిపిస్తోందంతే.
అంతే. మొదటిసారి జాబ్లో చేరేవాళ్లకు ప్రోత్సాహకాలు ఉన్నాయి, లక్షలోపు జీతం ఉంటే.
దాదాపు 15,000 వరకు ప్రోత్సాహకం అంటున్నారు. అలాగే యజమానులకు కూడా బెనిఫిట్స్ ఉన్నాయి. కొత్త ఉద్యోగికి నెలకు 3,000 వరకు ఇస్తారట.
అంతా DBT, pan linked accounts ద్వారానే, అంత ట్రాన్స్పరెంట్గా ఉంటుందన్నమాట.
సరిగ్గా ఇదే సమయంలో ఇంకో పెద్ద డిసిషన్ కూడా తీసుకున్నారు, R&D కోసం.
రీసెర్చ్, డెవలప్మెంట్ అండ్ ఇన్నోవేషన్. ఏకంగా 1,00,000 కోట్ల నిధి క్యాబినెట్ ఓకే చెప్పింది.
ఇది దేనికి అంటే ముఖ్యంగా ప్రైవేట్ సెక్టార్లో R&Dని ఎంకరేజ్ చేయడానికా?
అవును, చాలా తక్కువ వడ్డీకి లేదా సున్నా వడ్డీకే లాంగ్ టర్మ్ లోన్స్ ఇస్తారు. దీనికి మొత్తం స్ట్రాటజీ ఇచ్చేది అనుసంధాన్ నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్, అంటే ANRF.
అంటే చూడండి, ఒక పక్క తక్షణ ఉపాధికి ELI,
మరోపక్క భవిష్యత్ ఆవిష్కరణలకు R&D.
ఈ రెండు కలిసి ఎకానమీని ఎలా బూస్ట్ చేస్తారా చూడాలి.
ఖచ్చితంగా. ఇక వేరే టాపిక్కి వస్తే దత్తత ప్రక్రియలు. CARA నుంచి ఒక అప్డేట్ వచ్చింది.
సెంట్రల్ అడాప్షన్ రిసోర్స్ అథారిటీ ఏం చెప్పారు?
దత్తత ఆర్డర్లకు హార్డ్ కాపీలు కంపల్సరీ కాదట. డిజిటల్ కాపీలుంటే చాలు, అవి లీగల్గా వ్యాలిడ్ అన్నారు.
ఓ, ఇది మంచి విషయమే. ప్రాసెస్ సింపుల్ అవుతుంది. ఈ CARA మహిళా శిశువు అభివృద్ధి మంత్రిత్వ శాఖ కింద ఉంటుంది కదా?
అవును, ఇదొక స్టాచ్యుటరీ బాడీ. దేశీయ, అంతర్దేశీయ దత్తతలన్నీ ఇదే చూస్తుంది. హేగ్ కన్వెన్షన్ ప్రకారం కూడా పనిచేస్తుంది.
ప్రాసెస్లు డిజిటల్ అవడం మంచిదే, కానీ భౌతిక ప్రపంచంలో సేఫ్టీ కూడా ముఖ్యమే కదా. సిగాచి ఇండస్ట్రీస్ సంఘటన గుర్తొస్తుంది.
నిజమే. అక్కడ మైక్రోక్రిస్టలైన్ సెల్యులోస్ అంటే MCC యూనిట్లో ప్రమాదం జరిగింది. చాలా విచారకరం.
ఈ MCC అంటే ఏంటసలు?
ఇది బేసిక్గా శుద్ధి చేసిన కలప గుజ్జు అన్నమాట. ఫార్మా ఇండస్ట్రీలో టాబ్లెట్స్ తయారీలో బైండర్గా, టెక్స్చరైజర్గా బాగా వాడతారు. ఇది టాక్సిక్ కాదు కానీ
కానీ ఇండస్ట్రియల్ సేఫ్టీ ఎంత ముఖ్యమో ఈ సంఘటన మళ్లీ గుర్తుచేసింది.
అవును, భద్రత అన్నాక రక్షణ రంగం వైపు చూద్దాం. INS ఉదయగిరి.
ఇండియన్ నేవీకి హ్యాండోవర్ చేశారు కదా, ప్రాజెక్ట్ 17A కింద కట్టిన రెండవ ఫ్రిగేట్ ఇది.
అవును, దీని స్పెషాలిటీ ఏంటంటే స్టెల్త్ ఫీచర్స్, అంటే శత్రువుల రాడార్లకు అంత ఈజీగా దొరకదు.
ఇంకా అడ్వాన్స్డ్ వెపన్స్, సూపర్సానిక్ మిసైల్స్ కూడా ఉన్నాయంటున్నారు.
కో డాగ్ ప్రొపల్షన్ సిస్టమ్ కూడా. దీన్ని మజ్గావ్ డాక్ షిప్ బిల్డర్స్ కట్టారు. మన నేవీ కేపబిలిటీ పెరుగుతోందనడానికి ఇది ఒక నిదర్శనం.
రక్షణలోనే కాదు, సాధారణ పౌరులు కూడా టెక్నాలజీ అందుబాటులోకి వస్తోంది. రైల్వేస్ వాళ్ళు రైల్ వన్ యాప్ తెచ్చారు.
ఇదొక సూపర్ యాప్ లాంటిది. సిఆర్ఐఎస్ వాళ్ళు డెవలప్ చేశారు.
అంటే ఇక వేర్వేరు యాప్స్ అవసరం ఉండదా? Ticket booking, live tracking, food order అన్నీ ఇందులోనేనా?
అవును, పిఎన్ఆర్ స్టేటస్, రీఫండ్స్ ఇలా దాదాపు అన్నీ ఒకే చోట ఉంటాయి. IRCTC rail connect, UTS on mobile లాంటివి ఇక వాడాల్సిన పని ఉండకపోవచ్చు.
Multiple languages support, R wallet payments కూడా ఉన్నాయట. ఇది బాగుంది.
కరెక్ట్. ఇక దేశీయ విషయాల నుంచి అంతర్జాతీయంగా వెళితే ఘనా దేశం గురించి విన్నాం.
అవును, ప్రధాని పర్యటన వల్ల వార్తల్లో ఉంది. పశ్చిమ ఆఫ్రికా దేశం ఇది. రాజధాని అక్రా.
అక్కడ వోల్టా సరస్సుందని చదివాను. ప్రపంచంలోనే అతిపెద్ద మ్యాన్ మేడ్ లేక్స్లో ఒకటట.
అవునా? ఘనా ప్రధానంగా బంగారం, కోకో, చమురు ఎగుమతి చేస్తుంది కదా?
అవును. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే ఇది భూమధ్య రేఖకు, గ్రీన్విచ్ మెరీడియన్కు చాలా దగ్గరగా ఉంటుంది. అందుకే దీన్ని ప్రపంచ కేంద్రం అని కూడా అంటారట.
ఓ, అది ఆసక్తికరంగా ఉంది. సరే, అంతర్జాతీయ సంబంధాల నుంచి ఆర్థిక విషయాలకు వద్దాం. బాండ్ ఈల్డ్, ఈ పదం తరచూ వింటుంటాం.
బాండ్ ఈల్డ్ సింపుల్గా చెప్పాలంటే ఒక బాండ్ మీద మెచ్యూరిటీ వరకు మనకు ఎంత రాబడి వస్తుందో చెప్పే రేట్ అన్నమాట.
దీనికి బాండ్ ధరకి సంబంధమేంటి?
విలోమ సంబంధం. అంటే బాండ్ ధర పెరిగితే ఈల్డ్ తగ్గుతుంది, బాండ్ ధర తగ్గితే ఈల్డ్ పెరుగుతుంది.
ఎందుకు అలా?
చూడండి, మార్కెట్లో వడ్డీ రేట్లు తగ్గాయనుకోండి, అప్పుడు పాత బాండ్స్ అంటే ఎక్కువ వడ్డీ ఇచ్చేవి, వాటికి డిమాండ్ పెరుగుతుంది, ధర పెరుగుతుంది. అప్పుడు కొత్తగా కొనేవాళ్లకి వచ్చే ఈల్డ్ తగ్గుతుంది.
అర్థమైంది. బ్యాంక్ ఆఫ్ బరోడా రీసెర్చ్ వాళ్ళు జులైలో 10 ఏళ్ల బాండ్ ఈల్డ్స్ కొంచెం తగ్గొచ్చని అంచనా వేస్తున్నారట.
అవును, మార్కెట్ కండిషన్స్ బట్టి ఈ అంచనాలు మారుతూ ఉంటాయి. ఇక స్పేస్ టెక్నాలజీ. జపాన్ వాళ్ళు గోసాట్ డబ్ల్యూ శాటిలైట్ ప్రయోగించారు.
Japan aerospace exploration agency, JAXA. దీని ఉద్దేశ్యమేంటి?
ఇది ప్రధానంగా గ్రీన్హౌస్ గ్యాసెస్ను ఇంకా నీటి చక్రం పనితీరును మానిటర్ చేస్తుంది. టాన్సో 3, AMSR 3 అనే రెండు ముఖ్యమైన పరికరాలు ఇందులో ఉన్నాయి.
ఇది సూర్య సమకాలిక కక్షలో తిరుగుతోంది అన్నారు.
అంటే అంటే ప్రతిరోజు దాదాపు ఒకే లోకల్ టైంకి భూమి మీద ఒకే ప్రదేశం పైనుంచి వెళుతుంది. దీనివల్ల కన్సిస్టెంట్ డేటా వస్తుంది. క్లైమేట్ చేంజ్ స్టడీస్కి ఇది చాలా ముఖ్యం.
టెక్నాలజీ మంచికి వాడుకుంటే ఇలా ఉంటుంది. కానీ దానికి మరోవైపు కూడా ఉంది, డార్క్ నెట్.
అవును, నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో NCB కెటమెలోన్ అనే ఒక డ్రగ్ సిండికేట్ను పట్టుకుంది. ఇది డార్క్నెట్ ద్వారా పనిచేస్తోందట.
ఈ డార్క్ నెట్ అంటే ఏంటసలు? డీప్ వెబ్ వేరా?
కొంచెం తేడా ఉంది. డీప్ వెబ్ అంటే సర్చ్ ఇంజిన్లలో కనిపించని ఇంటర్నెట్ భాగం. ఉదాహరణకు మన email inbox, online banking portals లాంటివి. డార్క్ నెట్ అనేది డీప్ వెబ్లోనే ఇంకా లోతైన, అజ్ఞాతంగా ఉండే భాగమనమాట.
దీన్ని యాక్సెస్ చేయడం ఎలా?
దానికి టార్ లాంటి స్పెషల్ బ్రౌజర్లు కావాలి. టార్ ఏం చేస్తుందంటే ఆనియన్ రౌటింగ్ అనే టెక్నిక్తో యూజర్ ఐపీ అడ్రస్ను దాచిపెడుతుంది. చాలా లేయర్స్లో ఎన్క్రిప్ట్ చేసి పంపుతుంది.
అంటే దీని మంచి పనులు కూడా వాడొచ్చా?
వాడొచ్చు. కొన్ని దేశాల్లో సెన్సార్షిప్ను తప్పించుకోవడానికి జర్నలిస్టులు, యాక్టివిస్టులు వాడతారు. కానీ దురదృష్టవశాత్తు ఎక్కువగా ఇల్లీగల్ యాక్టివిటీస్కే ఇది అడ్డగా మారింది. డ్రగ్స్, ఆయుధాలు, హ్యాకింగ్ టూల్స్ అమ్మకాలు ఇలాంటిదే.
టెక్నాలజీ ఒక కత్తిలాంటిదన్నమాట. సరే, మొత్తానికి ఈరోజు మనం చాలా విషయాలు చర్చించుకున్నాం. కొత్త పథకాలు, టెక్నాలజీ అడ్వాన్స్మెంట్స్, డిఫెన్స్ కేపబిలిటీస్ ఇవన్నీ చూసాం.
నిజమే. ఇదంతా ఒకవైపు అభివృద్ధిని సూచిస్తోంది. కానీ అదే సమయంలో సిగాచీ లాంటి పారిశ్రామిక భద్రతాలోపాలు, డార్క్ నెట్ లాంటి సైబర్ నేరాలు, ఈ సవాళ్లు కూడా కనిపిస్తున్నాయి.
అవును.
ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయమేంటంటే, ఒక దేశం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తున్నప్పుడు ఈ టెక్నాలజీ తెచ్చే బెనిఫిట్స్ను వాడుకుంటూనే
ప్రజల భద్రత, శ్రేయస్సులను ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది పెద్ద ప్రశ్న.
కరెక్ట్. ఇది నిరంతరం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న. టెక్నాలజీని బాధ్యతాయుతంగా ఎలా వాడుకోవాలనే దానిపై నిరంతర చర్చ జరగాలి.